హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు సమాచార సౌజన్యంగా అలీస్ ఓగ్లెట్రీ మదర్ మిల్క్ డోనర్ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. అలీస్ ఓగ్లెట్రీ మదర్ మిల్క్ డోనర్, ఇక వినండి. తల్లిపాలతో ప్రపంచ రికార్డు. నవజాత శిశువులకు తన పాలను దానం చేసి పరోక్షంగా తన స్తన్యాన్ని అందించింది 36 ఏళ్ల అలీస్ ఓగ్లెట్రీ. ఇప్పటి వరకు ఈమె 2645 లీటర్లు పైగా పాలను దానం చేసి గిన్నిస్ వరల్డ్ రికార్డులో స్థానాన్ని సంపాదించింది. అయితే ఈ ఘనత సాధించటం అలీస్కు ఇది రెండోసారి. 2014లో 1569 లీటర్ల పాలను దానం చేయడం ద్వారా గిన్నిస్ రికార్డును కైవసం చేసుకుంది. ప్రస్తుతం తన రికార్డును తానే బద్దలు కొట్టింది ఈమె. అమెరికా టెక్సాస్లోని ఫ్లవర్ మౌండ్కి చెందిన అలీస్ 2010లో తొలిచూలు బిడ్డ కైల్ను ప్రసవించినప్పుడు ఈమెకు అసాధారణంగా పాలు ఉత్పత్తి అయ్యేవి. కొడుకు తాగగా మిగతా వాటిని పిండి పారబోసేది. పాలు వృధా అవుతున్నాయని అనిపించినా వాటిని ఏం చేయాలో తెలిసేది కాదు. అయితే ఓసారి కైల్కు ఆరోగ్యం బాగోక ఆసుపత్రిలో చేర్పించాం. ఆ సమయంలో నా పాలను పిండి నర్సుల ఫ్రీజర్లో భద్రపరిచేదాన్ని. అది చూసిన నర్సు ఓ రోజు దానం చేయడానికి పాలను ఫ్రీజ్ చేస్తున్నారా అని అడిగింది. అటువంటి ఒక విధానం ఉందని అప్పటి వరకు నాకు తెలీదు. పాలదానంపై అవగాహన లేదు. నెలలు నిండకుండా పుట్టిన వారిని, అలాగే తల్లిపాలు అందని నవజాత శిశువులను ఈ పాలతో బతికించొచ్చునని ఆ నర్సు చెప్పడంతో Mother's Milk Bank of North టెక్సాస్కు నా పాలను దానం చేయటం ప్రారంభించా. ఆపై మరో మిల్క్ బ్యాంకుకు అందించేదాన్ని. దీంతో పాటు సన్నిహితులు, స్నేహితుల పిల్లలకు పాలు అవసరం ఉందని తెలిస్తే అక్కడికి వెళ్ళి ఆ పసిపిల్లల ఆకలి తీర్చేదాన్ని అని చెప్పే ఈమె తన రెండో బిడ్డ కేజ్, అలాగే మూడో సంతానం కోరి పుట్టిన తరువాత అప్పుడు కూడా అధిక మొత్తంలో ఉత్పత్తి అయ్యే పాలను బ్యాంకుకు పంపించింది. ఇలా లక్షల మంది ఆకలి తీరుస్తూ పగలు రాత్రి అంటూ తేడా లేకుండా ప్రతి 3 నుంచి 4 గంటలకు ఒకసారి పాలను పిండి ఫ్రీజర్లో భద్రపరచడం, ఆ తర్వాత వాటిని మదర్ మిల్క్ బ్యాంకులకు పంపే అలీస్ తనకు ఇప్పటి వరకు ఎటువంటి అనారోగ్య సమస్యలు లేవని చెబుతుంది. తగినంత నీటిని తీసుకోవటం, పోషక విలువలున్న ఆహారానికి ప్రాధాన్యతనివ్వడం, పాలను ఎప్పటికప్పుడు పిండి భద్రపరచటం, ఇదే నా రోజువారీ పని. ఇలా నా పాలతో వందలాది మంది చిన్నారుల ఆకలిని తీరుస్తున్నాను అనిపిస్తే చాలు, మనసంతా సంతోషంతో నిండుతుంది. దీంతో అలసట అనేది దరిచేరదు. లీటరు పాలు 11 మంది నవజాత శిశువుల ఆకలి తీర్చగలవు. ఇప్పటి వరకు నేను అందించిన పాలతో 3.5 లక్షల మంది చిన్నారులకు లబ్ధి చేకూరింది. డబ్బు ఎంత సంపాదించి దానం చేసినా వచ్చే తృప్తి కన్నా పాలదానంతో నా వంతు తిరిగి ఇస్తున్నాననేది ఎక్కువగా ఉంటుంది అంటున్న అలీస్ పసిపిల్లల ఆకలి తీరుస్తూ ఎందరో తల్లుల వేదనను తగ్గిస్తుంది, మరెందరో అమ్మలకు ఆదర్శంగానూ నిలుస్తుంది కదూ. విన్నారుగా అలీస్ ఓగ్లెట్రీ మదర్ మిల్క్ డోనర్. ఆమెకు అభినందనలు, జేజేలు. ఈ సమాచారం ఈనాడు సౌజన్యంతో మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.